తుని రాజా గ్రౌండ్లో T20 power cricket tournament ఘనంగా ప్రారంభమైంది. జనసేన పార్టీ నాయకులు బోడపాటి శివదత్, బోడపాటి కాంతం ఈ టోర్నమెంట్ను లాంఛనంగా ప్రారంభించారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, సివిల్ సప్లైస్ డైరెక్టర్ బోడపాటి శివదత్ యువతలో క్రీడల పట్ల ఆసక్తిని పెంచి ప్రోత్సహించే దిశగా మరో ముందడుగు వేశారు. SKSPT T20 power cricket tournament నిర్వహణకు రంగం సిద్ధం చేశారు. గురువారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోడపాటి కాంతం, జనసేన పార్టీ నాయకులు దండెం రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు రైల్వే ZRUC member Bodapati Srinu, Jallu Satyanarayana, TDP నాయకులు శ్రీను ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అంతా కలిసి ఈ టోర్నమెంట్ను లాంఛనంగా ప్రారంభించి శుక్రవారం నుంచి మ్యాచ్లు ప్రారంభమవుతాయని, ముగింపు కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు హాజరవుతారని జనసేన పార్టీ రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్ తెలిపారు.
T20 tournament పెడుతున్నాము. సో దానికి మొదటి బహుమతిగా ₹1,00,000, రెండో బహుమతి 50,000, మూడో బహుమతి 25,000. తర్వాత ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ టోర్నమెంట్లో మా టీమ్స్ కూడా ఆడుతున్నాయి. సో మా టీమ్స్ గెలిచిన తర్వాత ఆ యొక్క ప్రైజ్ మనీని పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి డొనేట్ చేయడం కోసం ఈ టోర్నమెంట్లో మా టీం పార్టిసిపేట్ చేస్తుంది. సో ఈ టోర్నమెంట్ అంతా కూడా ప్రతిదీ కూడా సేవా కార్యక్రమం కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. సో అందులో భాగంగా 24 టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. 24 టీముల్లో మా టీములు కూడా 2 ఉన్నాయి. సో ఒకవేళ మేము గెలిస్తే మా ప్రైజ్ మనీని అసోసియేషన్కి ఇస్తాము, లేని పక్షంలో గెలిచిన వాళ్ళు పట్టుకెళ్తారు. సో అలాగే ఈ టోర్నమెంట్ మొత్తం కూడా 29వ తేదీ వరకు జరుగుతుంది నిర్విరామంగా. 29 నాడు ఫైనల్స్ జరుగుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్తో పాటు player of the tournament, player of the series, best bowler, best batsman ఇవన్నీ ఇస్తున్నాము. అలాగే ప్రతి మ్యాన్ ఆఫ్ the match కూడా ఇస్తాము. సో ప్రతిరోజు కూడా ఈ టోర్నమెంట్ ఇక్కడ ఉదయం, మధ్యాహ్నం కూడా జరుగుతుంది. ఓ రోజుకి 2 మ్యాచ్లు చొప్పున ఈ 12 రోజులు కూడా జరుగుతాయి. రేపటి నుంచి అనగా రేపు 18వ తేదీని ఉదయం ఫస్ట్ మ్యాచ్, మధ్యాహ్నం రెండో మ్యాచ్, అలాగే 29వ తేదీని ఉదయం థర్డ్ ప్లేస్ మ్యాచ్, అలాగే ఫైనల్స్ మ్యాచ్ జరుగుతుంది. సో మీరందరూ కూడా, మీడియా వారు అందరూ కూడా మాకు సహకరించాలని.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన డైరెక్టర్ గారు శ్రీ బోడపాటి శివదత్ గారి నేతృత్వంలో ఎస్కేఎస్పిటి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమవుతున్న ఈ T20 tournament చక్కగా జరగాలి. ఈ అవకాశాన్ని తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతంలో ఉన్న క్రికెట్ క్రీడాకారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారి నైపుణ్యాన్ని ఇక్కడ మెరుగుపరుచుకుని సొసైటీకి అంతటికీ తమ నైపుణ్యాన్ని తెలుసుకుని అదేవిధంగా జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జోనల్ స్థాయిలోను, నేషనల్ స్థాయిలో కూడా వారు ప్రతిభ కనపరిచి మన తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాలందరూ కూడా అన్నిటికీ కూడా మంచి పేరు తీసుకురావాలని, ఈ ప్రాంతాల నుంచి ఆడే క్రీడాకారులు నేషనల్ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి ప్రైజ్ మనీతో నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్ కి కారకులైనటువంటి బోడపాటి శివదత్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ పత్రికాముఖంగా ఈ మీడియా సోదరులందరికీ కూడా నేను శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బోడపాటి శివదత్ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.